కేసీఆర్ అధికారం కోల్పోవడానికి ప్రధాన కారణం ఆయన స్వయంకృత అపరాధమే అని ఎమ్మెల్సీ jeevan reddy అన్నారు. కేసీఆర్ కు బీఆర్ఎస్ పేరే భస్మాసుర హస్తంగా మారిందన్నారు. ప్రధాని మోదీ పైన విమర్శలు గుప్పించారు jeevan reddy. దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మోదీ మాట్లాడుతున్నారని ఆరోపించారు. పదేళ్లలో హిందూ సమాజానికి మోదీ చేసిందేమీ లేదన్న ఆయన అన్ని వర్గాలకు అన్యాయం చేశారని ధ్వజమెత్తారు. ఇండియా కూటమి అధికారంలోకి రాగానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో మార్పులు చేస్తామన్నారు jeevan reddy.
ఇవాళ కేసీఆర్ కుప్పకూలడానికి కారణం ఏంటి అంటే స్వయంకృత అపరాధం. కేసీఆర్ కుప్పకూలడానికి కారణం ఏంటి అంటే స్వయంకృత అపరాధం. ఆయనకి ఏదైతుందో బేసిక్గా టీఆర్ఎస్ పార్టీ ఏర్పడేది తెలంగాణ రాష్ట్రం కొరకు, తెలంగాణ ప్రాంతం కొరకు ఏర్పడ్డది. దాన్ని రాజకీయ పార్టీగా మార్చడమే కాకుండా దాన్ని భారత రాష్ట్ర సభ విస్తరింప చేయాలని చెప్పి ఎప్పుడైతే భావించినవో ఇక అది భస్మాసుర హస్తం అయిపోయింది. నువ్వు ఎప్పుడైతే బీఆర్ఎస్ గా దాన్ని విస్తరింప చేయాలని చెప్పి భావించినవో అది నీకు భస్మాసుర హస్తం అయిపోయింది. మనిషికి ఆశ అనేది ఎట్లుంటుంది అనేది ఉదాహరణ చెప్పండి. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది it must be given to reserved sector also.
ఈ లిప్ రీడింగ్ వెళ్తారు.
ఇక్కడ ఏమైపోయింది, ఎస్సీ ఎస్టీ బీసీలను ఈ ఈడబ్ల్యూసీకి వెళ్ళి తొలగించింది.
అడుగు ఏమంటే ఆఫ్ చేస్తారా అంటే ఏమో చెప్పలేమంటాడు.
దాంతో ఏమైంది, ఎస్సీ ఎస్టీ బీసీలు ఇలా వాళ్ళ లోపల ఆర్థిక వెనుకబాటుతనం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అందులో హక్కు పొందలేకపోతున్నారు.
అందుకనే ఓడిపోయింది. అయిపోయింది అది. అరే మంచిగా ఉంటుందండి.
ఆ పది శాతం రిజర్వేషన్లు ఏదైతే ఉన్నదో వీళ్ళు డిప్రైవ్ అవుతున్నారు.
సంజయ్ కుమార్ని అడగచ్చు మళ్ళా.
ఆ పది శాతం వీళ్ళు డిప్రైవ్ అవుతున్నారు.
ఇప్పుడు కొత్త ప్రెస్ మీట్ ఉంది కదా.
డిప్రైవ్ అయ్యే వాళ్ళు seventy five percent of the society ఉన్నారు. డిప్రైవ్ అయ్యేటోళ్ళు seventy five percent of the society ఉన్నారని చెప్పి అంటున్నాను. ఎవరికి లబ్ధి ఒనగూరుతుంది అనేది కాదు, ఎవరికి అన్యాయం జరుగుతుంది.
ఏంటి?